Hi అండి, నమస్తే. Welcome back to our channel Tasty Treats by Roja. ఇంట్లోనే టేస్టీగా ఈ చికెన్ lollipops ట్రై చేయండి. ఈ ప్రాసెస్లో చేసి చూస్తే అచ్చం రెస్టారెంట్లో తింటున్నట్టే ఉంటుంది. పైగా మీకు తెలిసిందే కదా రెస్టారెంట్లో chicken lollipops ఎంత కాస్ట్ ఉంటుందో. ఫ్యామిలీతో వెళ్ళి అంత కాస్ట్ పెట్టి తీసుకున్నా తలా ఓ రెండు ముక్కలు తిన్నా మనకి సాటిస్ఫాక్షన్ ఉండదు. సో ఇంట్లోనే ఎన్ని కావాలంటే అన్ని టేస్టీగా ఇలా చికెన్ lollipops చేశారంటే పిల్లలు కూడా కుమ్మేస్తారు, అంత బాగుంటుంది. ఎలా చేయాలో వీడియో ఎండ్ వరకు చూడండి, చిన్న చిన్న టిప్స్ చెప్తాను. chicken షాప్ లో chicken lollipops కోసం chicken కట్ చేయమంటే ఇలా లెగ్ పీసెస్ ఇస్తారు. కొన్ని షాప్స్ లో వాళ్ళే లాలీపాప్ షేప్ వచ్చేలా కట్ చేసి ఇస్తారు. లేదంటే మనం ఇలా బోన్ చివరన ఘాట్ పెట్టుకొని ఇట్లా ఫ్లష్ మొత్తాన్ని ముందుకు పెట్టేసుకుంటే లాలీపాప్ షేప్ వచ్చేస్తుంది. ఇలా చికెన్ lollipops తోనే కాదు, మీ దగ్గర లెగ్ పీసెస్ ఉన్నా సరే వాటిని కూడా ఇలా చేసుకోవచ్చు. ఇలా క్లీన్ చేసుకున్న చికెన్ lollipops లో 1 టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, 1 టీ స్పూన్ కారం, 1 tea spoon salt, 1 teaspoon garam masala, 3 spoons వరకు కార్న్ఫ్లోర్, 1.5 టీ స్పూన్ మైదా పిండి వేసుకోవాలి. ఇదంతా బైండింగ్ కోసం అన్నమాట. ఇందులోనే ఒక ఎగ్ని బ్రేక్ చేసి వేసుకోవాలి. అరచక్క నిమ్మరసం కూడా వేస్తున్నాను. ఆల్మోస్ట్ 1 టీ స్పూన్ వరకు నిమ్మరసం వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఇవన్నీ హ్యాండ్తో మంచిగా మిక్స్ చేసుకుంటూ మసాజ్ చేసేలాగా ముక్కలన్నిటికీ పట్టించాలి. ఓ 2-3 మినిట్స్ ఇలా మసాజ్ చేసుకున్నట్టు మిక్స్ చేసుకుని మూత పెట్టేసి ఒక అరగంట అయినా పక్కన పెట్టేసేయండి. ముక్కలు ఇలా మ్యారినేట్ చేస్తేనే జ్యూసీగా టేస్టీగా వస్తుందన్నమాట. ఈ లోపు పచ్చిమిర్చిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఒక ఉల్లిపాయను కూడా కట్ చేసి పెట్టుకోండి. చిన్న అల్లం ముక్క, వెల్లుల్లి రెమ్మలు, ఉల్లి బొందు అదే స్ప్రింగ్ ఆనియన్స్ అంటాం కదా, వాటిని కూడా చిన్న చిన్నగా కట్ చేసి పెట్టేసుకోండి. వీటి కొలతలన్నీ కుక్ చేసేటప్పుడు చెప్తాను. ఇప్పుడు డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఆయిల్ ఇలా హీట్ అయ్యాక మ్యారినేట్ చేసి పెట్టుకున్న చికెన్ lollipops ని వేసి లో ఫ్లేమ్ టు మీడియం ఫ్లేమ్కి అడ్జస్ట్ చేసుకుంటూ ఓ 15 మినిట్స్ అయినా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకోవడం వల్ల chicken లోపల వరకు కుక్ అవుతుంది, అలానే పైన క్రిస్పీగా కూడా ఉంటుందన్నమాట. ఇలా రెండు వైపులా లైట్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకున్నాక టిష్యూ పేపర్లోకి తీసుకుని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ మీద కడాయి పెట్టుకొని chicken డీప్ ఫ్రై చేసి పెట్టుకున్న ఆయిల్ ఉంటుంది కదా, అది 3 స్పూన్స్ వరకు యాడ్ చేసుకోండి. 1 టీ స్పూన్ పొట్టు తీసి కట్ చేసుకున్న వెల్లుల్లి రెమ్మలు, 1 టీ స్పూన్ అల్లం ముక్కలు కూడా వేసుకొని జస్ట్ 1 మినిట్ ఆయిల్లో ఫ్రై చేసుకోండి. ఎక్కువసేపు ఫ్రై చేయవసరం లేదు. ఇప్పుడు ఇందులోకి 3 స్పూన్స్ వరకు ఉల్లిపాయ ముక్కలు, 1 టీ స్పూన్ పచ్చిమిర్చి ముక్కలు కూడా వేసుకోండి. ఇవన్నీ ఎంత వీలైతే అంత చిన్నగా కట్ చేసుకోవాలన్నమాట. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఉల్లిపాయ ముక్కలు కూడా ట్రాన్స్పరెంట్గా అయ్యేంత వరకు ఫ్రై చేసుకుంటే చాలు, ఎక్కువసేపు ఫ్రై చేయకండి. ఇందులోనే 2 స్పూన్స్ షెజ్వాన్ సాస్ ఉంటుంది కదా, అది వేసుకోవాలి. 1 teaspoon soya sauce, 1 teaspoon vinegar వేసుకోవాలి. లో ఫ్లేమ్లో పెట్టుకొని అంతా కలిసేలాగా మిక్స్ చేసుకుంటూ ఒక 1 మినిట్ ఫ్రై చేసుకోండి. ఈలోపు ఒక చిన్న బౌల్లో 1.5 టీ స్పూన్ వరకు కార్న్ఫ్లోర్ వేసుకొని ఓ చిన్న గ్లాస్ అంత వాటర్ యాడ్ చేసుకొని లమ్స్ ఏమీ లేకుండా అంతా కలిసేలాగా మిక్స్ చేసుకోవాలి. ఇదే అన్నమాట కార్న్ఫ్లోర్ స్లరీ. ఈ స్లరీని వేసుకుంటే థిక్నెస్ అనేది వస్తుందన్నమాట. చికెన్ lollipops తినేటప్పుడు కూడా జ్యూసీగా చాలా బాగుంటాయి. ఈ కార్న్ఫ్లోర్ స్లరీ కూడా ఉల్లిపాయ ముక్కల్లో వేసేసి అంతా కలిసేలా మిక్స్ చేసుకొని ముందే డీప్ ఫ్రై చేసి పెట్టుకున్న chicken పీసెస్ ఉంటాయి కదా, అవన్నీ వేసేయాలన్నమాట. ఇక్కడ అసలైన టాస్క్ ఉంటుంది. chicken పీసెస్ని మిక్స్ చేసేటప్పుడు చాలా జాగ్రత్తగా మిక్స్ చేసుకోవాలి, లేదంటే పైన కోట్ అంతా ముక్క నుంచి సెపరేట్ అయిపోయి అంతా కలిసిపోతుంది అనమాట. సో లైట్ హ్యాండ్స్తోనే ఇలా అంతా కలిసేలాగా మిక్స్ చేసుకుంటూ టాస్ చేసుకోండి. ఇదంతా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని చేసుకోండి. ఇది కూడా ఒక 1 మినిట్ అలా టాస్ చేసుకున్నాక ఇందులోకి 1.5 టీ స్పూన్ వరకు టొమాటో కెచప్, అలాగే లాస్ట్లో స్ప్రింగ్ ఆనియన్స్ యాడ్ చేసేయాలి. Spring onions must and should అని కాదు, వేస్తే మంచి టేస్ట్ అనేది యాడ్ అవుతుంది. అచ్చం రెస్టారెంట్స్లో తింటున్నట్టు ఉంటుందన్నమాట. ఇలా వేసుకున్నాక అంతా ఒకసారి కలిసేలా మిక్స్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసి వేడివేడిగా సర్వ్ చేసుకొని తింటే చాలా బాగుంటుంది. మీకు ఇష్టం ఉంటే వీటిపైన నువ్వులు కూడా వేసుకోవచ్చు, తెల్ల నువ్వులు వేయాలి. అంతేనండి, ఇంట్లోనే రెస్టారెంట్ స్టైల్లో ఇలా చికెన్ లాలీపాప్స్ ఈజీగా ప్రిపేర్ చేసేయచ్చు. ఎంతో ఓపిక్గా బిర్యానీ చేస్తాం కానీ ఇలాంటివి ట్రై చేయం కదా, ఒకసారి ట్రై చేసి చూడండి. ఇంట్లో వాళ్ళకి కూడా నచ్చుతుంది, పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. ట్రై చేస్తే కనుక టేస్ట్ ఎలా వచ్చిందో కమెంట్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసేయండి. See you next video. Thanks for watching. Bye.